లిటరలీ మొత్తం స్పాయిల్ అయిపోయింది అనమాట అంతా. ఇప్పుడు అన్నీ కొత్తవి తెప్పిస్తున్నాము. ఏసీ, ఫ్రిడ్జ్, తర్వాత చూపిస్తాను ఆగండి మీకు. చూడండి అన్నీ కొత్తవే. ఇప్పుడు ఏసీ కూడా కొత్తది వస్తూ ఉంది. గిఫ్టీ మాత్రం గిఫ్టీ సమ్మర్ వెకేషన్ ఎంజాయ్ చేస్తూ ఉంది కదా గిఫ్టీ. ఏదో చేసింది చేతులది. ఇది చూడండి, ఏంది ఇది?
మీరే ఆలోచించండి.
ఏంది అది చెప్పు.
బ్రేస్లెట్.
బ్రేస్లెట్ అది. వావ్ బాగుంది. నువ్వే చేసినావు ఇది? నీకు వచ్చా చేయడం? ఎట్లా చేసినావు?
ఈజీ ట్రిక్ ఇది.
ఏంది అంతా తీసేసి చూపిస్తావా ఇప్పుడు మాకు?
చేసి చూపిస్తే
చేసి చూపిస్తావా? చూడండి అన్ని బాక్సులు బాక్సులు. ఇప్పుడు నేను ఇప్పుడు షూట్ చేస్తున్నాను, నిన్న చూడాలా ఇంకా ఫుల్గా ఉండింది.
చిన్నక్క వెళ్ళిపోయింది కదా, అక్క కోసం ఏదైనా చేద్దామని.
ఇది అనుకున్నావా? ఓకే, నేను మీకు ఒకటి చూపించాలా? ఒకటి చూపిస్తా ఆగండి. ఇది చూడండి, నేను ఇప్పుడే చూస్తున్నా. Look at it.
అక్క ఇక్కడ చిన్న చిన్న టమాటాలు వచ్చినాయి.
అదే టమోటాలు కదా, ఇక్కడ ఇక్కడ పచ్చి ఉన్నాయి.
ఇక్కడ కూడా ఇక్కడ రెడ్గా వచ్చినాయి నిన్న, చిన్న చిన్నవి.
అమ్మ తీసేసినట్టుంది కదా, అమ్మ తీసేసినట్టుంది.
పెద్ద
టమోటాలు అయితే భలే వస్తున్నాయి గైస్. ఇంకా టమోటాలే కదా,
చిన్న చిన్న రెడ్ కలర్లో వచ్చినాయి టమాటాలు.
అదే baby tomatoes. Tomato egg curry. So మొత్తం వండేసింది అనుకుంటా. ఈ పిల్లేమో అంతలోపు ఇది అయిపోయింది.
ఇది పట్టుకో.
బడ్లు బడ్డీ అలిగినవా? అలిగినవా? అలగలేదా? అలగలేదా? మా బడ్డిగాడు అలగలేదు. మా బడ్డిగాడు మంచిగా తిని పుష్టిగా బజుకున్నాడా? బజుకున్నాడా మా బడ్డోడు? ఇప్పుడు నేను చూపించాలనుకునేది ఏంది అంటే, ఇదో చూడండి, ఇటు చూడండి, ఇది ఇప్పుడు చెడిపోయింది అనమాట. అంటే ఏసీకి షిఫ్ట్ అనమాట. దానివల్ల అసలు అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని జరుగుతాయంటారు కదా, దాంట్లో ఫస్ట్ ఇదే అను ఇదే అనుకోవాలా. ఇక్కడ చూడండి పొమోగ్రానైట్స్ వస్తున్నాయి. మరి మరి ఇప్పుడు వస్తాయో అంటే ఇదైతే నాకు తెలిసి ఇంకా ఇంకో ఇంకొక వన్ వీక్ ఆర్ అంతే, వన్ వీక్లో మంచిగా వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ అన్ని కాపు కాసేసినాయి, అంటే అన్నీ మంచిగా వచ్చేసినాయి చూడండి ఇవన్నీ. ఇప్పుడైతే మనం లోపలికి ఇంటి లోపలికి పోదాము. Because నేను మధ్యాహ్నం షూట్ చేస్తున్నా, because నేను మర్చిపోయినా అనమాట, షూట్ చేయలేదే ఏందబ్బా అని చెప్పి. సో స్టార్ట్ చేసినాను వీడియో రికార్డ్ చేయడం అంతా. ఇక్కడ ఈ మధ్య కూడా అయిపోయిందంట. Wow nice.
మధ్యాహ్నం కాస్త ఈవినింగ్ అయిపోయిందా. సో ఇంకా మేమైతే బాగా అలవాటు అయిపోయింది అనమాట ఈ హాలిడేస్లో ఏదో ఒకటి ఫ్రూట్ అయితే తినడము. కాబట్టి ఇంకా ఈరోజు అయితే కర్బూజా కోసుకుంటా ఉన్నాము. ఇంకా నేను డాడీ గిఫ్టీ ముగ్గురం కర్బూజా తినేసాము. అమ్మేమో నిద్రపోతా ఉన్నింది. అండ్ నేను గిఫ్టీ చిన్న ప్రాంక్ కూడా ప్లాన్ చేసాం అనమాట. చూడండి ఎలా ఉంటుందో.
ఓకే, ప్రాంక్ ఏంది చెప్పు.
ప్రాంక్ ఏంటంటే నేను ఆటబెట్లో దాక్కుంటా చూడు.
ఆటపెట్టలో. ఓకే
ఆటబెట్లో దాక్కుని నువ్వు ఫోన్లో పిగ్ సౌండ్ పెట్టు.
ఓకే,
అప్పుడు అప్పుడు నేను ఊగుతూ ఊగుతూ పిగ్గు సౌండ్ చేస్తున్నట్టు చేసి ఆ తర్వాత కన్నం ఉంది కదా,
రా నాకు అర్థమైంది రా, నేను చూపిస్తా. ఇట్లా ఈ పిల్ల లోపలికి పోతుందంట గాయస్, సౌండ్స్ చేస్తూ ఉంటుందంట, కదులుతూ ఉన్నట్టు. మా అమ్మని ప్రాంక్ చేయాలంట. మా అమ్మకు ఆల్రెడీ ప్రాంక్ తెలుసు, అది ఈ పిల్లకి తెలీదు.
పిలు పిలు పెద్దమ్మని పిలు.
ఆ గిఫ్టీ కనిపించట్లే. కూర్చో కూర్చో కూర్చో. ఇట్లా ఓపెన్.
గిట్టి కాదు, ఇక్కడ ఏదో డబ్బాలో ఏదో ఊగుతుంది, ఏదో సౌండ్స్ చేస్తుంది అని చెప్పు. అమ్మో పెద్దమ్మ
ఏంది?
చెప్పు పెద్దమ్మకి, ఇక్కడ ఏదో కదులుతుంది, ఇక్కడ ఏదో సౌండ్స్ చేస్తుంది, నాకు తెలియట్లేదు అని చెప్పు.
ఓకే, ఏందో అట్టపెట్టెలో కదులుతుంది మా. ఈ పిల్ల చూడండి ఎట్లా కదిలిస్తుందో. నువ్వు అంతగా కదిలిచ్చకు, అంతగా కదిలియకు, నువ్వు డౌట్ వస్తుంది అమ్మకు. అంతగా కదిలియద్దు, డౌట్ వస్తుంది.
ఓకే ఇలా పెట్టు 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 పెట్టు.
అని పెట్టు. అమ్మ వస్తుంది. మా అట్టపెట్టి ఏందో కదులుతుంది మా.
బాయ్.
ఏముంది పైన?
పైన ఏం లేదు, ఆటో సౌండ్ వస్తుంది,
ఏం లేదు కదా పైన.
ఆటో సౌండ్ వస్తుంది.
ఆటో సౌండ్ వస్తుందని అడుస్తుంది కదా బడ్డీ. అడుగు ప్రాంక్ అయినావా అని.
ప్రాంక్ అయినావా?
అయ్యాను.
దాంట్లోకి వచ్చి అక్కకు కూడా ప్రాంక్ చేద్దాం అనుకున్నా, కానీ అక్క గుర్తుపడేసింది, అందుకని నీ మీద వచ్చా, పెద్దనాన్న మీద.
చేద్దాం.
ఇది ఇది కింద పడిపోతుంది కదా మాటి మాటికి, కాబట్టి ఈ తాడుతో కట్టేద్దాం.
అవును, ఎవరిని నిన్న
కాదు ఇలా ఇలా బాక్సులు ఇలా కట్టే,
అట్లా కట్టేయకూడదు అమ్మో.
ఈ కన్నంలోంచి చూస్తాను నేను.
ఓకే ఓకే, ఇప్పుడు కాదు కదా, ఇంకా పెద్దనాన్న రాలే కదా, పెద్దనాన్న బయటికి పోయినాడు.
ఓకే కట్టే.
మనం వచ్చినాక చేద్దాం, ఓకేనా?
ఇప్పుడు కాదు,
మనం ఇప్పుడు ఏం చేద్దాం, చెట్లకు నీళ్ళు పడదాం.
ప్రాంక్ చేసినాం కదా, వీడియో ఎలా వచ్చింది ఒకసారి చూపి నాకు పెద్దమ్మ.
చాలా బాగా వచ్చింది. ప్రాంక్ స్టార్ నువ్వే, you are prank star. కాదు, ప్రాంక్ స్టార్ నువ్వే.
నేనే ప్రాంక్ స్టార్, కానీ
తిరుగు రౌండ్ తిరుగు ఇలా. లా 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 లా. అమ్మో నా ఏం తింపేస్తా.
నీకు ఇష్టం నీకు ఇష్టమైన సాంగ్ ఏం చెప్పు? మోటు మోటు ఆర్ పతులుకి జోడీ.
మోటు పత్ల జడి
నీకు తెలుసా ఈ పాట? నీకు కూడా తెలుసా? నీకు ఎవరెవరు ఇష్టం మోటు పతులు? ఇంకా
మోటు పట్లు
రోల్ నెంబర్ ట్వంటీ వన్ చూస్తావా నువ్వు?
ఇంకా చెప్తా.
చోటా భీమ్,
నా చోటా భీమ్, డోరేమాన్, రుబితా, సుజుకా,
డోరామాన్, ఇంకా నీకు హారిడ్ హెన్రీ తెలుసా?
హారియా
హారిడ్ హెన్రీ, హారిడ్ హెన్రీ తెలుసా?
తెలుసు. సారీ, మనం డోరేమాన్ది చేద్దాం.
చేద్దాం. ఏం చేద్దాం డోరేమాన్?
నాకు చిన్న జుట్టు కదా, నేను షుజుకాలా ఇలా వేసుకుంటా.
ఓకే.
నువ్వు
నోబితా?
నోబితాకి జుట్టు లేదు కదా,
మరి ఏ ఏం చేద్దామని?
నువ్వు షుజుకా వాళ్ళ ఫ్రెండ్లా రెడీ అవు.
ఓకే. అయ్యి అమ్మని ప్రాంకా?
Ghost prank పెద్దమ్మ మీద.
ఎవరి మీద? పెద్దమ్మ గోస్ట్ ప్రాంక్కి భయపడదు కదా.
అంటే గోస్ట్ ప్రాంక్ అంటే నువ్వు అప్పుడు మీ ఫ్రెండ్ మీద గోస్ట్ ప్రాంక్ చేసినావు కదా, అలాంటిది.
అవును, చేద్దామా? అమ్మా మన బుజ్జి బంగారం అట్లా అంటే ఎట్లా చెప్పు? బడ్డీని అట్లా చేయకూడదు. బడ్డీ గుడ్ బాయ్ కదా కదా.
బ్యాడ్ బాయ్.
బంగారు కొండమ్మ బడ్డీ. నా బడ్డీ అంటే బంగారమే.
సరే, మన ఇద్దరం కొట్టుకుందాం ఒకసారి.
నిద్రపోతున్నాడు కదా, పడుకొని. ఏం బడ్డీలు,
ఏయ్
నువ్వు నన్ను కొట్టావనుకో అది నీ మీదకి వస్తుంది. చెప్పు. ఫ్రెష్ అప్ అయ్యి వస్తా, ఓకేనా? బాయ్. ఇత్యభవే సర్వ బనేశస్య ప్రసాదతః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రామదత్తుల్యం రామనామ వరాననే ఇతి రమే రామే మనోరమే సహస్రనామ దత్తుల్యం రా. Hello, good evening. Good evening హా, గుడ్ ఈవినింగే. సో ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయినా అనమాట ఫుల్గా. వెళ్ళేసి నేను గిఫ్ట్ ఇద్దరం పోయి we have to buy few things. అంటే ఆ పిల్లకు చాక్లెట్స్, చింతపండు చాక్లెట్స్ ఉంటాయి కదా, అవి తినాలని ఉందంట. పొద్దు నుంచి పోదాం పోదాం అంటానే ఉంది. నాకేమో పని ఉంది, అందుకు పోలే. అందుకు ఇప్పుడు పోయి చింతపండు చాక్లెట్స్ తెచ్చుకోవాలి. మేము వెళ్ళేసి ఏడున్నా కనిపెట్టాలి. అవి ఏడుంటాయి నాకు తెలీదు, because నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాం. ఇంకా నాకు తెలిసి మా నియర్ బై స్టోర్స్లో ఏమైనా ఉంటుందేమో చూద్దాం. లేకపోతే ఇంకా పిల్లకు చింతపండు చాక్లెట్ని డైవర్ట్ చేసి ఏదో ఒక ఐస్ క్రీమ్ ఏదో ఒకటి చెప్పి అది కొనిపించేస్తా. ఇప్పుడైతే అదే పని. ఇప్పుడు మాయిశ్చరైజర్ అయిపోయింది అండ్ జస్ట్ ఇంకా లిప్ బామ్ పెట్టుకొని నేను వెళ్ళి హెయిర్ కూడా హెడ్ బాత్ చేసిన. ఫుల్గా ఏదో బరువుగా అనిపించింది అనమాట, స్ట్రెస్ అంతా ఎక్కువ అయిపోయి. So I have to you know just ఇంకా అబ్బా, ఇప్పుడు కొంచెం ప్రశాంతం అనిపిస్తుంది. So guys all set. Hair కూడా మంచిగా ఆరబెట్టుకున్నాను. నార్మల్గానే ఎయిర్ డ్రై హెయిర్ కూడా. ఎంత టైర్డ్ ఉన్నానంటే అసలు చాలా టైర్డ్ ఉన్నా. Okay, let's go and find చింతపండు చాక్లెట్స్.
మా లైట్ సంగతి ఇలా ఉందన్నమాట. లైట్ కూడా పోయింది, చెప్పినా కదా మీకు ఆల్రెడీ ఏసీ అండ్ ఫ్రిడ్జ్ అవి ఇబ్బంది అయినాయని చెప్పి. ఇప్పుడు చూడండి లైట్ కూడా, ఇది కూడా ప్రాబ్లం వచ్చేసింది. వచ్చేలోపే ఈ పిల్ల ఆల్రెడీ వాళ్ళ పెద్దనాన్న అంటే మా డాడీతో తెప్పించేసుకుంది అనమాట.
డాడీతో కాదు, పెద్దమ్మ.
పెద్దమ్మ తెప్పించిందా? ఓకే సరే చూపి నాకు చాక్లెట్లు అన్నీ. ఏమేమి chocolates?
Lollipops, normal chocolate lollipops, mango lollipops, amla packets, amla
Okay okay. అమ్మో చింతపండు చాక్లెట్లు అన్నీ కొనుక్కున్నావా?
చింతపండు లాలీపాప్.
ఇంక ఈ పిల్ల అడక్కోకుండా మొత్తం అన్నీ తీసుకొచ్చేసినారు. వీడు చూడండి.
ఇదిగో ఇవి కూడా,
వాట్
ఇదిగోండి ఇవి.
కావాలా? నీకు కావాలా?
ఏ చూడండి, చిన్న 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 ఆమ్లా ప్యాకెట్.
చెప్పు, నీకు కావాలా?
ఏయ్ నీకు ఇస్తామన్నాం ఇక్కడ చూడు, చిన్న చిన్న ఆమ్లా ప్యాకెట్.
బాగున్నాయా? సో
పుల్ల బాగున్నాయి. కావాలా
ఎంతసేపు నాకు తింటా. ఏమి ఏంది ఏంది నీకు కావాలా?
అక్క? అక్క ఈ ఉసిరికాయలు, ఉసిరికాయలు ఇవి.
ఇస్తాంలే. ఉసిరికాయ వచ్చినాయా? ఓ తెలుసు నాకు అవి. గాట్ హర్ చింతపండు లాలీపాప్.
నేను అప్పటి నుంచి ఇక్కడికి వచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నాను చెప్పనా, చింతపండు లాలీపాప్ కోసం హాలిడేస్ ఎదురు చూస్తున్నా.
ఓయమ్మా, ఓ అమ్మో, అంటే ఏంది కాలేజ్లో స్కూల్లో ఉన్నప్పుడు ఉండవా చింతపండు చాక్లెట్స్?
అసలు మా ఊర్లో అమ్మనే అమ్మలు.
అయ్యో మా నాన్న అయితే అసలు ఇవాళ ఫ్రీగానే లేడు, ఫుల్ బిజీ బిజీగా ఉన్నాడు అనమాట.
అసలు
సో ఇంకా ఏమంటారు, అండ్ మోర్ ఓవర్ చింతపండు చాక్లెట్ల కోసం బయటికి పోదామని చెప్పి నేనైతే ఏమంటారు కుర్తీ వేసుకున్నా. కానీ ఫైనల్గా ఆ పిల్ల ఏమో తెప్పించేసుకుంది మా అమ్మ మా అమ్మతో ఏమంటారు అమ్మ తెప్పించేసిందంట ఆల్రెడీ. సో ఇంకా నాకు ఇప్పుడైతే ఏం పని లేవు, హ్యాపీగా ఆరామ్సే కూర్చోవడమే. హెయిర్ అంతా డ్రై అయిపోయినాక ఇంకా మంచిగా టీవీ పెట్టుకొని చూడడమే. ఈ మధ్య గిఫ్టీ రావడం వల్ల నేను మోటు పట్లు, తర్వాత roll number twenty one, Chhota Bheem ఇవన్నీ చూడడం స్టార్ట్ చేసిన అనమాట. ఈరోజు మొత్తం మార్నింగ్ అంతా మోటు పట్లు చూస్తా కూర్చున్నాను వీడియో రికార్డ్ చేయకుండా. ఇదిగోండి వచ్చేసింది.
దానికి వార్నింగ్ ఇచ్చా బడ్డీకి, అది అరుస్తాంది కదా, నాకు కోపం వస్తుంది, అందుకని నీకు ఇంకోసారి అరుస్తే చాక్లెట్లు బిస్కెట్లు పెట్టినా అన్నాను.
ఎవరికి ఏమని? ఓకే అని చెప్పినావా?
ఆపేసింది.
Good girl, good girl. Guys ఫైనల్గా మా అమ్మ కూడా ఇప్పుడు ఫ్రీ అయింది. మార్నింగ్ నుంచి ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు డాడీ అమ్మ ఇద్దరు.
మార్నింగ్ అయింది, త్రీ డేస్ అయింది.
ఆ త్రీ డేస్ నుంచి. అవును కదా, ఇది జరిగి మనకు మన్ Monday.
Monday Monday evening జరిగింది.
Okay okay Monday evening జరిగింది.
Tuesday, Wednesday, Thursday, Thursday evening solve అయింది. కాలే ఇంకా ఉంది.
సరే, ఇంకా అవును ఇంకా జరుగుతుంది, ఇంకా ఉంది ప్రాసెస్ అంతా.
స్టిచ్చింగ్ కాలే అవ్వలే.
ఈ లైట్ పైన లైట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే క్లారిటీగా తెలీదు, ఓకేనా? ఎందుకంటే నేనేమో పైన నిన్న, నేను అందుకే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దామన్నా కూడా నా నాకు నాకు తెలియడంలా క్లారిటీగా ఇవన్నీ పోయినాయి. ఓకే, what exactly హ్యాపెండ్ అని.
నువ్వు లేవులే ఐషు గిఫ్ట్.
పిడుగు పడిందని తెలుసు, Transformer పేలిందని తెలుసు, ఇంకా తర్వాత ఏం జరిగిందో నువ్వు చెప్పాలా, ఏమైంది అసలు?
మండే వచ్చేసి evening six six forty five seven అవుతుంటుంది. అప్పుడు ట్రాన్స్ఫారం డామ్ అని సౌండ్ వచ్చింది, ఓ పిడుగులాగా కూడా పడినట్టుంది.
ఓకే.
అప్పుడు ఏంటంటే అప్పుడు ఈ అమ్మాయి ఐషు టీవీ చూస్తూ ఉన్నారు.
నేను నేను అప్పుడు చెప్పా నేను అప్పుడు చెప్పిన
ఆహా.
చూస్తుంటే డిమ్ అండ్ డిప్ లాగా అంటే లైట్ వస్తూ పోతూ ఉంది. ఏంది మనది ఇన్వర్టర్ ఉంది కదా, కరెంట్ మామూలు కరెంట్ పోతుందిలే అనుకొని లైట్ వస్తూ పోతూ ఉండింది. అంటే ఇన్వర్టర్కి కనెక్షన్ ఇచ్చింటారు చూడు, ఆ లైట్లే పోతున్నాయి.
ఓకే.
ఆఫ్ చేసేయండి అన్న, తొందరగా టీవీ కూడా ఆఫ్ చేయండి అన్నాము. అది మధ్యాహ్నం వచ్చేసి చిమ్మి ఆఫ్ చేయాలి స్విచ్. ఫ్రిడ్జ్ స్విచ్లు అట్లనే ఉంటాయి కదా, ఫ్రిడ్జ్ అంటే ఎప్పుడు ఎప్పుడు అట్లనే ఉంటుంది, ఆన్లోనే ఉంటుంది.
అవునులే.
ఇంకా ఏసీ మధ్యాహ్నం ఏసీ వేసుకున్నాము, హాల్లో ఏసీ, బెడ్రూమ్లో ఏసీ.
గైస్, నేను ఇంకొక తప్పు ఏం చేసినానంటే, నార్మల్గా నేను ఏసీ ఆఫ్ చేసిన తర్వాత అక్కడ స్విచ్ ఆఫ్ చేస్తా, బట్ ఈ ఆ సారి ఎందుకు ఆఫ్ చేయకుండా వెళ్ళిపోయాను నేను పైకి.
గాయస్ ఈ అమ్మాయికి తెలియదులే గాయస్, అక్షయ ఉంది, అక్షయ ఆఫ్ చేస్తుంది. కానీ అక్షయ ఆఫ్ చేయకుండా నువ్వు ఆల్రెడీ ఎప్పుడో వెళ్ళిపోయినావు పైకి.
ఓ అవునా, మళ్ళీ ఇష్యూ.
ఐషు గిఫ్ట్గా లాస్ట్ వచ్చింది, డాడీ అది వచ్చింటే ఆహా నీది కాదు, Aishu Aishu off చేసేది.
నేను ఇంకా నా తప్పు అనుకుంటా నేను. ఓకే, ఇప్పుడు now I don't have any regrets.
కాకపోతే డాడీ రాండి తొందరగా పడుకుంది పడుకుంది రాని అంటే పాపం ఐషు వెళ్ళిపోయింది.
మా డాడీ మధ్యాహ్నం
నువ్వు లేవు.
నేను ఫ్యాన్ ఆఫ్ చేశాను కానీ అది
పడుకోవాలంటాడు.
ఏసీ స్విచ్ ఆఫ్ చేయలే, అంటే సౌండ్ వస్తుంది ఒక రకంగా వస్తుంటే సరే అని మనది ఎంసీఎల్ పడిపోయింది కింద, మెయిన్ వచ్చేసి కిందికి పడిపోయింది.
ఆ, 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 ఆ,
మనది త్రీ ఫేస్ ఉన్నాయి. మనకే కాదు చాలా మందికి ఇలా జరిగిందంట. ఈవెన్ కడపలో కూడా ఇలా జరిగిందంట, తెలియదు అది. మీ డాడీ వాళ్ళ ఫ్రెండ్కు ఫోన్ చేస్తే అక్కడ అతను కూడా చెప్పినాడు, మాకు కూడా జరిగిందన్నా అనేసి.
ఆ. ఓ అవునా, ఆహా,
అర్థమైందా? అందుకు ప్రతి ఒక్కరికి తెలియాల్సిన ఇన్ఫర్మేషన్ కాబట్టి క్లారిటీగా చెప్తున్నా.
ఓకే.
మనది వచ్చేసి ఒక ఫ్రిడ్జు, రెండు ఏసీలు, ఒకటి చిమ్మి, లైట్లు వచ్చేసి ఐషు రూమ్లో లైట్లు పోయినాయి, ఒక టూనో త్రీనో పోయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. లైట్లు ఐషు రూమ్లో లైట్లు, నా రూమ్లో లైట్లు. నా రూమ్లో రెండు లైట్స్ పోయినాయి.
నీ రూమ్లో రెండు లైట్లు పోయినాయి.
అవును,
ఇక్కడ హాల్లో వచ్చేసి టూ టూ ఫోర్ ఫైవ్ లైట్లు పోయినాయి.
ఫైవ్ లైట్స్ టూ పోయినాయి.
కిచెన్లో టూ పోయినాయి.
చిమ్నీ అండ్ ఫ్రిడ్జ్, తర్వాత ఏసీస్. ఏసీ లేని మూడు మూడు ఏసీలు మూడు ఏసీలలో ఒకటి మదర్ బోర్డ్ పోయిందన్నారు, అది సెట్ చేసినారు.
మూడు ఏసీలు పోయినాయి.
ఇంకా మిగతా రెండు ఏసీలు కొత్తది తెప్పించినాం.
అది ఎందుకు పోలేదు అంటే బెడ్రూమ్లో ఏసీ స్టెప్లైజర్ ఉంది.
స్టెప్లైజర్ ఉన్నింది కాబట్టి. మ్మ్.
ఈ స్టెప్లైజరు డాడీ అడిగినాడు, ఇంత పెద్దదానికి వద్దులేనా అవసరం లేదు అన్నాడు అతను.
మ్మ్.
అందుకు అది అలాగే బిగించినాడు. ఈ ఏసీ పోయింది, ఆ ఏసీ పోయింది, అదొక్కటి రిపేర్ అయింది.
ఓ మ్మ్.
అందుకు ఏం చేస్తారంటే
పెద్దవాళ్ళు.
<laughs> ఆ.
అందుకు ఏం చేస్తారంటే ఎవరైనా కానీ పని అయిపోతూనే మీరు దయచేసి స్విచ్, మన ఇంటి పక్కన కూడా వేరే వాళ్ళవి ఏసీ పోయింది, టీవీ పగిలిపోయింది, డామన్ సౌండ్ వచ్చిందంటే సీత అయిపోయింది.
ఆ.
అదే అప్పుడు ఉండేటివి ఏం కావు స్టెప్.
అండ్ ఆల్సో ఎర్త్ గురించి డాడీ ఏదో చెప్పినాడే.
అదే ఎత్తు బిగించినా కానీ అంటే కొందరు ఏమంటారంటే ఎత్తు బిగించలేదు కాబట్టి
<laughs> ఈ పిల్ల చూ- ఆ.
నేను క్యూట్గా ఉంది. ఎర్త్ బిగించలేదు కాబట్టి పోతుంది, పో పో పోలే పోయిందేమో అనుకుంటారు. కాదు, ఎర్త్ బిగించినాము. ఎర్త్ ఇక్కడ ఉంది అనమాట.
ఓకే.
ఎర్త్ అంటే ఏంది? భూమిలోకి వైర్ని ఒక వైర్ని ఏదో పంపిస్తారు. అది ఎర్త్ మనకుంది. ప్రతి లైట్కు, ప్రతి మన ఇంట్లో ఉన్న వస్తువులకు, ప్రతి దానికి ఉంది. అందులో నన్ను
సో అంటే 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 ఇక్కడ ఏంటంటే కంక్లూజన్ ఏంటంటే ఎర్తున్నా కూడా మనము స్విచ్లన్నీ ఆఫ్ చేసుకుంటా ఉండాలి ఎప్పుడు అప్పుడు, because earth
switch పని అయిపోగానే ఆఫ్ చేయాలి, అది ఒకటి బెస్ట్.
ఎప్పుడు ఏం చేస్తా తెలీదు.
ఇంతకుముందు ఇంతకుముందు కూడా పోయింది మనది. ఏంది, వాషింగ్ మిషన్ పోయింది.
మామూలుగా ఎండాకాలంలో ఏం పోవే కదా?
ఎందుకు ఎండల కాలంలోనే ఎక్కువ పోయేది.
అవునా? మామూలుగా వర్షాకాలంలో కదా అవన్నీ.
ఎండల కాలంలో ఆ వేడికి ట్రాన్స్ఫారంలో ఏమవుతుందంటే షార్టేజ్ వస్తుంటుంది. అందుకు డామని సౌండ్ వచ్చేది పోతుంటాయి.
ఆ.
అందుకు ఎప్పుడైనా మెయిన్ ఏంటంటే ఏసీ ఏసీ ఆన్ చేసినాక ఏసీ స్విచ్లు ఆఫ్ చేసుకోండి.
అయితే గాయస్ ఆ రోజు ఫుల్ టెన్షన్ అయిపోయింది.
ఫ్రిడ్జ్ అంటే మనం అది మనకేంటంటే ఇప్పుడు ఫ్రిడ్జ్ బాగా ఫ్రిడ్జ్ అయితే
మ్మ్. ఆపు గిఫ్ట్, అమ్మ చెప్తుంది కదా.
ఫ్రిడ్జ్ అయితే మనము ఎప్పుడు కంటిన్యూగా ఆఫ్ చేయం కదా ఫ్రిడ్జ్కు, కానీ ఆటోమేటిక్గా వాళ్ళు ఇస్తారంట.
మ్మ్. ఆ.
ఏంది స్టెప్లైజర్ దాంట్లో బిగిస్తారంట. నాకు తెలియదు, ఈరోజు తెలిసింది.
ఆ. ఓకే.
అతను ఆ బాక్స్ చూసి చెప్పినాడు, ఆ బాక్స్లోనే స్టెప్లైజర్ ఉంటుంది మేడం, అవసరం లేదు కానీ పెడితే కాబట్టి కాబట్టి
మ్మ్. ఆ. ఆ. ఆ.
కాబట్టి మీరు ఏదైనా వర్క్ అయిపోతా అని స్విచ్లు ఆఫ్ చేసుకోండి, ఓకేనా?
యా, అది వెరీ వెరీ ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్.
కాదు, ఇప్పుడు పెట్టు, ఇప్పుడు నాకు పెట్టు. నేను పెడతా.
పెద్దమ్మకి ఎన్నిసార్లు పెట్టినా నేను?
ఆ?
పెద్దమ్మకి ఎన్నిసార్లు పెట్టినా?
చాలా పెట్టు.
నువ్వు ఉడత కొరుకుతా చూడు, అలా కొరికినావు.
ఆ. అవునా? మేము ఇప్పుడు లైట్లు ఆఫ్ చేసుకునే పనికి వచ్చాం గైస్.
యా.
అప్పుడే ఉప్పు ఆయిల్. ఇప్పుడైతే గిఫ్ట్కి ఎగ్ అండ్ చపాతీ. ఆమెకు ఓన్లీ ఎగ్ సపరేట్ చపాతీ కావాలంట, చపాతీ మీద ఉప్పు కారం వేసుకొని. నాకేమో ఇలా. ఎలాగైతే మధ్యాహ్నం ఫ్రూట్ తినడం అలవాటు అయిపోయిందో, రోజు ఖచ్చితంగా ఎగ్ తినడం అలవాటు అయిపోయింది అనమాట. ప్రోటీన్ ఇంటేక్ ఏదో ఒకటి ఉండాలని చెప్పి ఎగ్ అయితే యాడ్ చేసుకుంటున్నా. అండ్ నైట్ ఎగ్ చపాతీ అయితే అసలు కాన్స్టెంట్ ఫేవరెట్ అయిపోయింది. నార్మల్గానే నాకు ఎగ్ చపాతీ ఇష్టం, ఇంక ఇప్పుడు ఇంకా ఫేవరెట్ అయిపోయింది అనమాట. సో ఇంకా అలా హ్యాపీగా మేమైతే డిన్నర్ కంప్లీట్ చేసేసాం. సో గాయస్ ఇంకా మేమైతే రూమ్కి వచ్చేసినాం అనమాట. అంటే పడుకునే కాదు, నా వర్క్ నేను చేసుకునేకి, ఈమెమో ఆమె చాక్లెట్లు తినడానికి. ఈమె ఎట్లా ఎంచుకుంటానంటే ఏం చేస్తాం చెప్పు, ఇంకి పింకి ఇంకి పింకి పాంకి వేస్తుంది అనమాట, ఏది ఫస్ట్ తినాలా అని చెప్పి.
Pinky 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 pink one two pinky pinky ponky father as a donkey pinky at ponky at pinky pinky ponky.
సరిగా కూడా చెప్పలా.
చింతపండు లాలిపాప్.
చింతపండు లాలీపాపే గెలిచిందంట. ఆబ్వియస్లీ నాకు తెలుసు చీటింగ్ కూడా చేసి ఉంటుంది.
చీటింగ్ మళ్ళీ చేద్దాం.
వద్దులే, సరే ఫస్ట్ మనం బాయ్ చెప్పేసి చేద్దాం, ఓకేనా? Thank you so thank you so much for watching and please do like, share and thank you so much for watching and I will see in my next video.
Bye, share and subscribe.
Bye guys.
Bye. Emoji పెట్టింది.
గిఫ్ట్ నాకు కూడా లాలీపాప్ కావాలా? నాకు కూడా గిఫ్ట్, నాకు కూడా లాలీపాప్ కావాలా?
ఇప్పుడు వాంతింగ్ వచ్చేలా ఉంది, తినచ్చు.
Report report
In the process అక్క. In progress.
okay.